పూర్తి స్థాయిలో కూడా మీరు చూడొచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజులు నిద్రపోలే, వరద పరిస్థితిపై సమీక్షిస్తూనే ఉన్నా బీఆర్ఎస్ నాయకులు వచ్చి వరద సాయం చేపట్టాలి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నీ పార్టీ ఎందుకున్నది, నువ్వెందుకున్నది, మీరు అందరూ ఏం చేస్తున్నారు? నాకు అర్థం కాని విషయం ఏంది అంటే మీరు అందరూ ఏం చేస్తున్నారు? బీఆర్ఎస్ పార్టీ వచ్చి సాయం చేయాలి, బీఆర్ఎస్ పార్టీ వచ్చి సాయం చేస్తాను. ఏమైనా కళ్ళు కనబడకపోతే ఇగో ఇప్పుడు నేను చూపెడతా చూడు. ఇగో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆన్నే ఉన్నారు, ఖమ్మంలో సాయం చేస్తున్నారు, ఇగో చూడు. ఓకేనా? నీకు ఇంకేమైనా అభ్యంతరం ఉంటే వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇస్తాగా, ఫోన్ చేయి. ఇక ప్రభుత్వ సాయం పదివేలు, మృతులకు ఐదు లక్షలు, నష్టపోయిన ప్రతి ఎకరాకు పదివేలు, జాతీయ విపత్తుగా ప్రకటించాలి. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం విపక్షంలో ఉన్నప్పుడు ఇదే సన్నాసులు ఏమన్నారో తెలుసా తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇదే సన్నాసులు ఏమని మాట్లాడిల్లు అంటే ప్రభుత్వ సాయం పదివేలు కాదు, ప్రభుత్వ సాయానికి సంబంధించి ముప్పై వేల నుంచి ఎక్కువ ఇవ్వాలని చెప్పారు. దాని తర్వాత లక్ష రూపాయలు కూడా అడిగిన పరిస్థితి ఉన్నది, యాభై వేలు కూడా అడిగిలు. దాంతోపాటు మృతులకు సంబంధించి ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇయ్యమని అదే రోజు ఈ రెండు నాలుగేళ్ల ధోరణి ఉన్న సన్నాసులు మాట్లాడారు. నష్టపోయిన ప్రతి ఎకరాకు సంబంధించి పదివేలు అంటే ఇదే సన్నాసులు ముప్పై వేలు ఇవ్వాలని చెప్పారు. మరి ఆ రోజు చెప్పిన మాటలన్నీ ఈ రోజు ఆడబోయినాయన్నా ఎందుకు మాట్లాడతలేరు? ఏమైంది మీకు? మీకు మాట్లాడడానికి ఏమన్నా నోరు నొచ్చిందా, లేకపోతే ఏమన్నా అయిందా? ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. జాతీయ విపత్తుగా ప్రకటించాలి అని చెప్పిను. ఇక దాంతో పాటుగా ఒక్కసారి చూడుర్రి, వరదపై సీఎం బురద రాజకీయం. తొమ్మిది సీట్లు ఇచ్చిన ఖమ్మంలో తొమ్మిది మంది పైన తొమ్మిది మందిన ఇగో తొమ్మిది మందినైనా ప్రభుత్వం కాపాడలే. ముగ్గురు మంత్రులున్న ముంపు ప్రజలను పట్టించుకోలే. రేవంత్ మాటలను ప్రజలు అసహించుకుంటున్నారు. మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం ఇవ్వాలంటూ హరీష్ రావు చెప్పిండు.